హలో అండి, welcome back to our channel Usha's world. నేను ఈరోజు విజయవాడ దగ్గరలో ఉన్న సూరాయపాలెంలో krishnanadhi ఒడ్డున ఒక beautifulplace ఉందంటండి. ఆ ప్లేస్ చూడటానికైతే మేము వెళ్తున్నాము. నేను వీడియో తీస్తాను, మీరు కూడా చూసేయండి.
ఎక్కడ చూపిస్తాం బ్రిడ్జ్ బామ్మ?
అది అట్లా ఇక ఆ ఊరు సూరాపాలెం. అటు లోనకి వెళ్తే కనపడింది, ఊళ్ళోకి వెళ్తే
ఏ ఊరు? సూరాయపాలెం.
అది కాదు.
మైసూర్ పాక్ కాదు,
ఏ పక్క?
రారా
మైసూర్ పాక్.
నువ్వు కాదు, ఆగు.
వీడు చెరువు కాడికి తీసుకెళ్తలేడు. ఆపు మాకు నిద్రపోతే
ఏ అరబాక.
ఆపుకోలేదా?
భయపడుతున్నాను.
ఏ కిందకి వెళ్ళమాకండి.
మమ్మీ నెట్ కట్టారు,
అది బ్రిడ్జికి. అది ఇంకా అవతల ఉంది, మళ్ళీ ఇంకో పాయ ఉంది ఆ బ్రిడ్జికి.
అటు పక్క ఇంకోటి ఉందా?
ఆహా, ఈ నీళ్లు కాకుండా ఇంకా అవతల నీళ్లు ఉన్నాయి.
చేపలు పడుతున్నారు ఈడ.
బ్రిడ్జ్ కడుతున్నారు, ఇంకా అవ్వాలి.
నేలలో కోడి ఎలా బతికిద్ది?
నీట్ కోడ్రా. అదిగో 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 అదిగో
ఏది?
అది బాతు.
అరటి తోట. గుండు
ఇటు నుంచి ఒక్కటి అరకు.
అని
కరెంటు సౌండ్ అది.
ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మేము కూడా రావడం ఇది ఫస్ట్ టైం అనుకుంటాం. ఇదేమో పంట కాలువ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching.